పూర్తిగా మనసు కేంద్రీకరించి శ్వాసిస్తున్నప్పుడు పొట్టలో కదలిక మనకు తెలిసిద్ది. దాంట్లోనే 100% మనసు లయం చేస్తే వాళ్ళకి తప్పకుండా ఆ పొట్టలో ఉండే అనారోగ్యాల మీద అది పనిచేస్తుంది. ఎందుకు పనిచేస్తుంది? రెండు రకాలు. ఒకటి, మనసుకుండే ఏకాగ్రత శక్తి శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని, ఆ ఏకాగ్రత శక్తి మనం ఎక్కడ పెడతామో అక్కడికి వ్యాధి నిరోధక శక్తిని మొత్తాన్ని క్రోడీకరించి అక్కడ తీసుకొచ్చినట్టుగా అక్కడ పనిచేయడం మొదలైద్ది. మామూలుగా వ్యాధి నిరోధక శక్తి అందరికీ పనిచేసిద్ది కదా, ఆ పని చేసేది మనస్సు లయం చేసినప్పుడు ఇంకా ఎక్కువ పనిచేస్తుంది. మనస్సు వికలమైన వాళ్ళకి అనారోగ్యాలు వస్తున్నాయి కదా, ఆ వికలం అనే దానికి ఆపోజిట్గా ప్రశాంతత, ఏకాగ్రత మనలో పెట్టినప్పుడు అది అనారోగ్యం బదులు ఆరోగ్యాన్ని పెంపించే విధంగా ఆ వ్యాధి నిరోధక శక్తి అక్కడ పనిచేస్తుంది.